Thank you మా, thank you, thank you, thank you, thank you, thank you మా, thank you. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మీ అందరికీ పేరు పేరున పేరు పేరున పేరు పేరున thank you. రేపు ఆ రాముడి ఆ రాముడి బ్లెస్సింగ్స్తో మా అందరికీ అయోధ్యకి వెళ్ళే అవకాశం వచ్చింది. అది మా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా కోసమే కాదు, మీ అందరి కోసం నేను అక్కడికి అయోధ్యకి వెళ్తున్నాను నా తరఫున.
మీ అభిమానం ఆ విధంగా చాటుతున్నందుకు ప్రత్యేకించి మీ అందరికీ ఈ రామ జన్మభూమి సందర్భంగా రేపు శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ సందర్భంలో మీ అందరికీ నా సంతోషాన్ని వ్యక్తపరుస్తాను. చాలా సంతోషం. జై హింద్.